హలో అందరికీ, ఈరోజైతే చికెన్ కర్రీ ఎట్లా చేయాలో చూపిస్తా. వాటి కోసం అయితే ఇంక ఇవన్నీ బిర్యానీ దినుసులు అయితే అన్నీ తీసుకున్నా. చికెన్ అయితే ఒక అర్ధ గంటకు ముందే నానబెట్టిన అనమాట. పెరుగు, ఉప్పు, కారం, అలాగే పసుపు, ఉప్పు అన్నీ వేసేసి కలిపి నానబెట్టిన. పుదీనా రెమ్మలు కూడా వేసిన అనమాట. ఆ తర్వాత ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇది దీంట్లో వచ్చేసి బిర్యానీ దినుసులు అన్నీ ఒక్కొక్కటిగా, ఏలకులు అయితే రెండు, లవంగాలు అయితే మూడుగా, దాల్చిన చెక్క మీడియం సైజుది ఒకటి, లేకపోతే చిన్న చిన్న తుంపలు ఉంటే ఒక రెండు మూడు వేసుకోవచ్చు. ఆ విధంగా మొత్తం అయితే వేసిన వేసి ఉల్లిగడ్డలు అయితే మీడియం సైజు ఒక మూడు కట్ చేసిన, ఒక బిర్యానీ పువ్వు కూడా వేసిన అనమాట. ఆ తర్వాత మూడు పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఈ చికెన్ ఫ్రై మనకు వచ్చేసి పులుసులాగా వచ్చుద్ది, ఫ్రై లాగా వచ్చింది. గసగసాలు కొన్ని, జీడిపప్పు వీటిని వచ్చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక వీటిని వీటిని మంచిగా మెత్తగా మనం నూరుకొని మనం వా వాటర్ పోసేసి మంచిగా గ్రేవీ లాగా చేసి పోసేయాలన్నమాట. అల్లంతో పాటు రుబ్బుకున్న మనకు తొందరగా మెదుగుతాయి, లేకపోతే రోట్లో నార్మల్గా నూరేసి వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకొని వీటిని కూడా మొత్తం వేగాల్సిన అవసరం లేదు, ఇవి ఒక అరవై పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఆ తర్వాత పుదీనా వేసుకోవాలి. ఈ పుదీనా కూడా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోవాలన్నమాట. ఈ కూర చాలా బాగుంటుంది అనమాట. మనకు వచ్చేసి ఫ్రై ఫ్రై తీసుకోవచ్చు, పులుసు తీసుకోవచ్చు, మీకు ఎట్లా అనేది చెప్తా. ఇంకా ఇది నానబెట్టిన కదా, దీంట్లో లివర్ ఏమన్నా ఉంటే తీసి పక్కన పెట్టుకోండి, లాస్ట్లో వేసుకుందరు. నాకైతే లివర్ ఏం లేదు. మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాల పాటు కుక్ అయినాక ఈ గిన్నె కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఇందులో కారం అంత ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఇందులో పోసుకొని ఇంకా కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒకవేళ మనసు మనకి గ్రేవీ కావాలి కూరలు అనుకుంటే మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకొని గసగసాలు, జీడిపప్పు నూరు వేసుకున్న పేస్ట్ ఉందిగా అది కూడా పోసుకోవాలి. మనకి గ్రేవీ అవసరం లేదంటేనేమో గిన్నె కడిగినన్ని వాటర్ సరిపోతాయి అన్నమాట. ముక్కలు మునిగేయన్ని కొన్ని గ్రేవీ కావాలనుకుంటే కొన్ని ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలకు ఒకసారి ఇట్లా కలుపుతూ ఉండాలి. మొత్తం ఒకేలాగా చికెన్ అనేది ఉడుకుతుందన్నమాట. ఆ తర్వాత దీన్ని వచ్చేసి మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా చూసేసుకొని ఒకవేళ తక్కువ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకి చికెన్ వచ్చి ఉడికిపోయిందండి. గ్రేవీ అంతా తీసేసిన, నాకు ఈ గ్రేవీ అయితే నా మా ఇంట్లోకి సరిపోద్ది అనమాట. ఆ తర్వాత ఈ చికెన్లో రెండు గంటల గ్రేవీ మాత్రమే ఉంచిన, మొత్తం చికెన్ ఉడికిపోయినాకనే తీసిన అనమాట. మనకు ఆయిల్ చూసిర్రా, ఆయిల్ ఎట్లా ఉందో, ఈ ఆయిల్ మొత్తం మంచిగా మనకి ఈ ముక్కలకు బట్టి మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మసాలా అనేది వేసుకోవాలి. ఇంకా మసాలా వేసుకొని మంచిగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి మనం గ్రేవీ ఎత్తినాక. ఆ తర్వాత కొత్తిమీర వేసుకున్నామంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇంకా చికెన్ గ్రేవీ కూడా ఎత్తి పెట్టుకున్నాం కదా, అది పులుసులాగా తినొచ్చు, పూరీలోకి తినొచ్చు, ఇడ్లీకి తినొచ్చు, రైస్కి తినొచ్చు అనమాట. ఇంకా కూడా మంచిగా ఉడికిపోయింది, స్మూత్గా ఉంటుంది. పెరుగులో మంచిగా మనకు నానింది కదా జీడిపప్పు పేస్టు, అలాగే గసగసాలన్నీ కలిసిన చికెన్ ఫ్రై అనమాట. ముక్క నోట్లో వేసుకుంటేనే అంత టేస్ట్గా బాగుంటుంది అనమాట. మంచిగా ఉడికిపోయింది మొత్తం. ఇంకా ఆ తర్వాత అయితే మనకి గ్రేవీ కూడా మనం తీసుకుంటాం కదా చికెన్ గ్రేవీ, దాంట్లో మనం వేడి వేడిగా దింపినప్పుడే మసాలా వేసుకోవాలన్నమాట. ఇది చల్లారుతూ ఉంటే చిక్క పడుతుంది, మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. చికెన్ ఫ్రై అయితే ఇట్లా వచ్చిందనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అనమాట ఈ వంట. రెండేసి వంటలు చేసుకోకుండా ఇట్లా చేసుకున్నామంటే కొంచెం తొందరగా అయిపోతుంది. ఇక ఆ తర్వాత వేడి వేడి రైసు అలాగే చికెన్ గ్రేవీ అన్నీ అయితే పెట్టేసిన తినడానికి అయితే మధ్యాహ్నం లంచ్కి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈరోజైతే ఇంకేం స్పెషల్స్ అయితే చేసిందో చూపిస్తా. చికెన్ ఫ్రై అయితే మొత్తం చల్లారినాక చూసిరా ఎంత బాగుందో, ఏ పీస్ కా పీస్ ఉంటుంది, ఆయిల్ అస్సలు ఉండదన్నమాట. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది అనమాట. నేను వచ్చి ఒక్క చేయితో చూపించాలి, అందుకనేసి నాకు ఈ మూకుడు అనేది కదులుతుంది, అందుకే ఇట్లా చూపిస్తున్నా అనమాట. కర్రీ మాత్రం బాగుంటుందండి. ఇంకా దీన్ని అయితే ఒక పక్కన పెట్టేసుకొని మీకు ఇంకా దీంతో పాటు ఏం చేసిందో చూపిస్తాను. రసం అండి, వేడి వేడి రసంలో పెట్టుకొని మనం చికెన్ ఫ్రై తిన్నా బాగుంటుంది, ఆ గ్రేవీ వేడి వేడి రైస్లో పోసుకొని లెమన్ పిండుకున్నా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే అన్నం తింటా అండి. ఈ వంటలు చూస్తే అయితే నాకు ఆకలిస్తుంది. ఇక అన్నం అయితే పెట్టుకున్న మంచిగా గ్రేవీ కలుపుకొని చికెన్ ఫ్రై అయితే మంచిగా సైడ్ డిష్గా పెట్టుకొని అయితే తింటున్నాను అనమాట. లెమన్ పిండుకొని చాలా బాగుంది.